మరోసారి ఢిల్లీకి సీఎం చంద్రబాబు. వైసీపీ విష ప్రచారంపై రైతులు ఆగ్రహం. భక్తుల రద్దీతో తిరుమల కిటకిట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాప్ 10 ఏపీ వార్తలు ఇప్పుడు చూద్దాం. ఏపీ సీఎం చంద్రబాబు ఈ నెల 21న ఢిల్లీ వెళ్లనున్నారు. 22న పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టులు, నిధుల వంటి అంశాలపై చర్చిస్తారు. ఎకనామిక్ టైమ్స్ ఆధ్వర్యంలో జరిగే వరల్డ్ లీడర్స్ ఫోరం కార్యక్రమంలో పాల్గొంటారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో 2.5 కోట్ల వ్యయంతో అత్యాధునిక సదుపాయాలతో నిర్మించనున్న నూతన పోలీస్ స్టేషన్ భవనానికి హోంమంత్రి అనిత శంకుస్థాపన చేశారు. హెటిరో సంస్థ సిఎస్ఆర్ నిధుల ద్వారా ఈ నిర్మాణానికి ఆర్థిక సహకారం అందిస్తోందని మంత్రి తెలిపారు. బీజేపీ తన గెలుపు కోసం ఓట్లను చోరీ చేస్తుందని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆరోపించారు. పౌరుల ఓట్లను తొలగించడం అంటే వారి హక్కులను కాలరాయడమేనన్నారు. సీఈసీ బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. విశాఖలో స్టాప్ ఓట్ చోరీ క్యాంపెయిన్ భట్టి ప్రారంభించారు. రాజధాని అమరావతి మునిగిందంటూ జరుగుతున్న ప్రచారంపై మండిపడిన అమరావతి రైతులు దానిని ఖండిస్తున్నామన్నారు. ప్రభుత్వంపై అక్కసుతో అవాస్తవాలు ప్రచారం చేసే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. అలాంటి వారు రాజధానిలో పర్యటిస్తే వాస్తవాలు తెలుస్తాయన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మంత్రి నిమ్మల రామానాయుడు కుమార్తె నిశ్చితార్థ వేడుకలో మంత్రి నారా లోకేష్ పాల్గొని కాబోయే దంపతులు శ్రీజ, పవన్ను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ అయ్యన్నపాత్రుడు, మంత్రి అనగాని సత్యప్రసాద్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. విశాఖ జిల్లా గాజువాకలో గ్యాస్ సిలిండర్ పేలిన ఘటనలో ఇద్దరికి గాయాలు కాగా వెంటనే వారిని చికిత్స కోసం స్థానిక ఆసుపత్రికి తరలించారు. గ్యాస్ను ఒక సిలిండర్ నుంచి మరొక సిలిండర్లోకి ఎక్కిస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. నిర్వాహకుడితో పాటు మరొకరికి గాయాలయ్యాయి. రేపు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుంది. దీని ప్రభావంతో రాబోయే 3 రోజుల్లో కోస్తా జిల్లాలో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం ప్రకటించింది. 10 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసిన అధికారులు ప్రజలు అలర్ట్ గా ఉండాలన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైనప్పటికీ ఇప్పటి వరకు వర్షాలు లేక రైతులు ఆందోళన చెందుతున్న వేళ ఇవాళ ఉదయం నుంచి కురుస్తున్న వానలు రైతుల్లో ఆనందాన్ని నింపాయి. నెల రోజులుగా మాడు పగిలే ఎండలతో పంట పొలాలు బీటలు వారాయని రైతులు చెబుతున్నారు. విశాఖలో ఉదయం నుంచి ఎడతెరపు లేకుండా జోరుగా వానలు కురుస్తున్నాయి. జోరు వానలతో నగరంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరదల ధాటికి జ్ఞానపురం బ్రిడ్జి వద్ద పెద్ద ఎత్తున వర్షపు నీరు నిలిచింది. దీంతో రైల్వే స్టేషన్కు వెళ్లే మార్గంలో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరుస సెలవులతో తిరుమల ఏడుకొండలో భక్తుల రద్దీతో కిటకిటలాడుతున్నాయి. సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతోంది. ఇదిలా ఉంటే తిరుమలలో ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాలతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.